హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు బుద్ధ చరిత్ర ఆరో రోజు విందామండి. నిన్నటి రోజుని యశోధర సిద్ధార్థుల యొక్క కళ్యాణం చాలా అద్భుతంగా జరగటం, ఆ తర్వాత శుద్ధోదనుడు సిద్ధార్థుడికి రాచరిక వ్యవస్థను గురించి విపులంగా చెప్పడానికి ప్రయత్నించటం, అందుకు శుద్ధోదనుడు ఏమాత్రం ఆసక్తి చూపకపోవటం సిద్ధార్థుడు, ఆ తర్వాత ఇక ఈ ఆశ్రమాలు వద్దు, సంసారిగానే జీవిస్తూ తపస్సు చేయాలి అన్నటువంటి ఒక నిర్ణయానికి రావటం వరకు మనం చెప్పుకున్నాం. ఈరోజు మరికొన్ని విశేషాలు విందాం. ఒకనాటి సాయంత్రం యశోధర అంతఃపురం చేరేసరికి చాలా దిగులుగా కనిపించింది. ఆమె మొహంలో దైన్యం ప్రస్ఫుటంగా ఉంది. కారణం ఏమిటని గౌతమి విచారించగా ఇలా చెప్పింది. వారం రోజులుగా జబ్బుగా ఉన్న ఒక పాప చనిపోయింది. తాను ఆ పాపను మృత్యువు నుండి రక్షించలేకపోయినందుకు ఎంతగానో బాధపడుతుంది. వచ్చి రాగానే ధ్యానంలో కూర్చుండిపోయింది. ధ్యానం చేస్తున్న కళ్ళ వెంట నీరు ధారాపాతంగా కురవసాగింది. మనస్సు నిగ్రహించుకోలేకపోయింది. సిద్ధార్థుడు రాగానే బావురుమని ఏడ్చేసింది. ఆమె కరుణామయి, ఆర్ద్ర హృదయిని. సిద్ధార్థుడు ఆమె చెప్పిన సంఘటన విని చలించిపోయాడు. ఆమెను కవిగుల్లోకి తీసుకొని కన్నీరు తుడిచి ఓరడించాడు. గోప, ఏడు, ఇంకా ఏడు, గుండె బరువు తగ్గే వరకు ఏడు. ఏడవటం చాలా మంచిదే. ఏడుపు వల్ల గుండె బరువు తగ్గుతుంది, బాధ ఉపశమిస్తుంది. జననం, వార్ధక్యం, అనారోగ్యం, మృత్యువు ఈ నాలుగు మనిషికి శాపాలు. ఎవరు వీటిని తప్పించుకోలేరు. చివరకు మహర్షులైన మహాయోగులైన అనుభవించి తీరాల్సిందే. వాటి నీడలు కడవరకు మనిషిని వెన్నాడుతూనే ఉంటాయి. ఆ పాపకు జరిగినట్లు ఎప్పుడో ఒకప్పుడు మనందరికీ జరుగుతుంది. గుండె దిటవపరుచుకో, నిగ్రహం పాటించు. యశోధర వెక్కి వెక్కి ఏడుస్తున్నది. మీరు చెప్పినవి నిత్య సత్యాలే రాకుమారా, రోజూ అనుభవానికి వస్తున్నాయి. ప్రపంచంలోని బాధనంతటినీ నా చేతులతో తుడిచివేయాలనిపిస్తుంది. ఆ పని చేయగలనా? నా హృదయం బాధతో విలవిల్లాడుతుంది. నా ఆందోళన తీరే మార్గం ఏదైనా ఉంటే చూపించండి.
గోపా, నేను కూడా అదే యోచిస్తున్నా. నా మనస్సు కల్లోలంగానే ఉంది. విముక్తి మార్గం ఏదీ కనిపించటం లేదు. ఒకనాటికి అందరి కష్టాలు తీరే ఉపాయం దొరుకుతుందని నా నమ్మకం. నన్ను నమ్ము గోపా. ప్రభు, మిమ్మల్ని నేను విశ్వసించింది ఎప్పుడు? నీ పట్ల నాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. మీరు అనుకున్నది, ఆశించింది సాధిస్తారని కూడా నాకు తెలుసు. నీ సంకల్ప బలం అలాంటిది. ఈ సంపదల్ని, ప్రపంచాన్ని తృణప్రాయంగా వదిలిపెట్టగల నిబ్బరం మీకుంది. సత్యాన్వేషణ చేస్తారని కూడా తెలుసు. కానీ నా అభ్యర్థన ఒక్కటే, ప్రస్తుతం ఆ పనికి మాత్రం పూనుకోవద్దు. ఇప్పుడు నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళవద్దు. ఆమె కళ్ళలోకి ప్రశ్నార్థకంగా చూశాడు. ఆమె కళ్ళలో ఒక వెలుగు కనిపించింది. అదొక ఆశాకిరణం. అలాగే, ఇప్పుడు కాదులే, నీవు నిశ్చింతగా ఉండు. యశోధర సిద్ధార్థుని కౌగిలిలో బిగించి ఆనందంగా అడిగింది. అబ్బాయి కావాలా, అమ్మాయి కావాలా చెప్పుకోండి. సిద్ధార్థునిలో అరక్షణం కలవరం. నిజమా గోప అన్నాడు. అవునని తలాడించి సిగ్గుల మొగ్గయింది. నాకు బాబు కావాలనే ఉంది. మీ ప్రతిరూపం కావాలి నాకు. అచ్చం మీలాంటి బాబే కావాలి. మీ వంటి సుందర చైతన్యమూర్తి, ప్రజ్ఞాశాలి కూడా కావాలి. సిద్ధార్థుడు ఆమెను కౌగిలించుకొని, ఎవరైనా ఒకటే గోప, నీ అనురాగం ప్రేమ పంచుకు పుట్టిన అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఒకటే. ఇంతకీ ఈ తీయని వార్త అత్తగారికి చెప్పావా లేదా? ముందు మీకే చెప్పాలని ఆగానండి. నేను స్వయంగా వెళ్ళి అత్తగారికి చెప్తా. శుభవార్త క్షణాల్లో అంతఃపురం నిండా మంచి సుగంధంలా పరిమళంలా సాపాగిపోయింది. సిద్ధార్థుడికి ఆప్తమిత్రులు అనదగిన వారు ఉదయన, దేవదత్త, కింబిలి, భద్ర, మహానామ, కాలూదయి, అనిరుద్ధ. వీరు ఏడుగురు సిద్ధార్థునితో కలిసి మత ధార్మిక రాజకీయాలు చర్చిస్తారు. సిద్ధార్థునికి సలహాదారులు ఆనందుడు, నంద. ఈ 10 మంది కూడా రాత్రి పొద్దుపోయే వరకు వినోదాలతో కాలం గడుపుతుంటారు. దేవదత్తునికి రాజకీయ పరిజ్ఞానం ఎక్కువ, ఆసక్తి కూడా అధికమే. ఉదయన మహానామ అన్ని విషయాలను ఆసక్తి చూపిస్తారు. అయితే సిద్ధార్థుడు అన్నింటా మౌనం వహిస్తాడు. ప్రదర్శనల మధ్యలో అనిరుద్ధ నిద్రమత్తులో జోగుతుంటే సిద్ధార్థుడు తోటలోకి తీసుకువెళ్ళి వెన్నెల ప్రకృతి అందాలు చూపిస్తూ వర్ణిస్తూ మత్తు వదిలిస్తాడు. లేదా నదీ తీరాన్ని తీసుకువెళ్ళి కబుర్లు చెప్తాడు.
మహానామ చిన్న తమ్ముడు అనిరుద్ధ. వారి తండ్రి అమృతోధనుడు. అనిరుద్ధ అందమైన కుర్రాడు కూడా. నాట్యకత్తెలకు ఎంతో ఇష్టుడు. ముద్దు చేస్తుంటారు. సిద్ధార్థ అనిరుద్ధ తోటలో తెల్లవార్లు గడిపేవారు. నదీ తీరంలో సిద్ధార్థుడు పరవశంతో వేణుగానం చేసేవాడు. యశోధరకు నెలలు నిండాయి. నొప్పులు మొదలవగానే సిద్ధార్థుడు పద్మాసనం వేసుకుని కూర్చొని ధ్యాన నిమగ్నుడయ్యాడు. హృదయ కుహరంలో మనస్సును లీనం చేశాడు. అలా చేస్తే ఇష్టకామ్య సిద్ధి కలుగుతుందని సిద్ధార్థుడి నమ్మకం. మనశ్శాంతి, సమస్యల పరిష్కారానికి ధ్యానం ఉపాలంబన అని విశ్వాసం. సిద్ధార్థునికి ధ్యానంలో యశోధర కనబోయే బిడ్డ రూపం కనిపించింది. అవును, అది తన రూపమే. చిన్ననాటి తన రూపం ఇప్పుడు తన ప్రతిబింబం. పుత్రోదయం సంతోషం కలిగిస్తుంది. సరే, తన అన్వేషణకు మార్గం ఏది? తను ఏమవుతాడో తనకే తెలియటం లేదుగా. అంతలో గౌతమి బయటకు వచ్చింది. ఆమె మొహంలో ఎంతో ఆనందం. అమ్మయ్యా, గోపకు ఏం కాలేదు, భారంగా నిట్టూర్చాడు. సంతోషంగా, నాయనా మగబిడ్డ అన్నది గౌతమి. సిద్ధార్థుడు వెంటనే స్పందించి, రాహుల్ జన్మించాడు అన్నాడు. అదే నామకరణం కూడా జరిగింది. అపరాహ్న వేళ సిద్ధార్థుడు బాబును చూడటానికి పురిటిగదికి వచ్చాడు. యశోధర ముద్ద మందారంలా ఉంది. ఆనందం రూపుదిద్దుకున్నట్లు అనిపిస్తుంది. పొత్తిళ్లలోని బాబును చేతుల్లోకి తీసుకున్నాడు. ఎంతో ముద్దుగా ఉన్నాడు. కళ్ళు తెరవని మహాయోగిలాగా కనిపించాడు. సిద్ధార్థుడు యశోధర వైపు ఆర్ధింపుగా చూసి నోట మాట రాక చేతిని స్పృశించాడు. మెత్తగా ఆ స్పర్శలో ఇంకా నాకు సెలవాదేవి అన్న అభ్యర్థన కూడా ఉంది. సిద్ధార్థుని మనస్సు తేలికపడింది. గాలిలో తేలిపోతున్న అనుభూతి కూడా కలిగింది. రాహులను చూసినందుక, యశోధర నవ్వినందుక. బాబును యశోధర పక్కలో ఉంచి తోటలోకి వెళ్ళాడు. సాయంత్రం వరకు ఏకాంతంగా గడిపాడు. 4 సంవత్సరాల క్రితం ఒక పాప చనిపోగా తను యశోధర ఆ పాప అంత్యక్రియలకు హాజరైన సంఘటన ఇప్పుడు తన మదిలో మెదిలింది. తాము వెళ్ళేసరికి పాప నిర్జీవంగా ఉంది. శరీరం నల్ల కప్పేసింది. పాప శరీరంలో ఎముకలు చర్మం తప్ప చలనమే లేదు, చైతన్యం లేదు. ప్రాణం ఎటుపోయినట్లు? కొంచెం సేపటికి ఒక పురోహితుడు వచ్చాడు. ఏవో మంత్రాలు వల్లిస్తుండగా శవాన్ని నదీ తీరానికి చేర్చారు బంధువులు. పురోహితులు చెప్పినట్లు పాప శవాన్ని నదిలో స్నానం చేయించారు.
అలా నదిలో స్నానం చేయిస్తే జన్మ జన్మల పాపాలు నశిస్తాయని నమ్మకం ఉంట. ఆ పాప ఏం పాపం చేసిందని? గంగా స్నానం వల్ల శవానికి ఏమొరిగిద్ది? అర్థం కాలేదు సిద్ధార్థుడికి. అంతా నమ్మకం, పిచ్చి నమ్మకం. చేయించిన పురోహితుడికి తెలియదు, చేసిన తల్లిదండ్రులకి తెలియదు, చూసిన జనానికి అంతకంటే తెలియదు. యశోధర త్వరలోనే కోలుకుంది. ఒకనాటి సాయంత్రం మహారాణి గౌతమి సిద్ధార్థుణ్ణి, యశోధరను, రాహుల్ని ఒక పరిచారకుని వెంట తీసుకొని బయలుదేరింది. చనుడు రథం నడుపుతున్నాడు. నగరం పొలిమేరలు దాటి రథం గ్రామసీమల వైపు సాగింది. ప్రజలు సిద్ధార్థుడిని, యశోధరను గుర్తించి వెంటపడ్డారు. రథం బన్గంగ నదీ తీరం చేరగానే చనుడు రథం నిలిపాడు. అకస్మాత్తుగా త్రోవలో రథాశ్వానికి అడ్డంగా ఒక వ్యక్తి పడి ఉన్నాడు. కాళ్ళు చేతులు వంకర్లు తిరుగుతున్నాయి. బాధతో మెలికలు తిరిగిపోతూ విలవిల్లాడుతున్నాడు. సిద్ధార్థుడు రథం నుండి క్రిందికి దూకాడు. చనుడు రథం దిగి వచ్చాడు. అతనికి 30 ఏళ్ళు ఉండవచ్చేమో. సిద్ధార్థుడు అతని చేయి పట్టుకొని చూసి, చెన్న, ఇతని ఒళ్ళు కాలిపోతుంది, జ్వరం అనుకుంటా అన్నాడు. చెన్నడు అంటున్నాడు, అది అంటురోగం రాకుమారా, అతని చేయి వదిలేసేయండి. సిద్ధార్థుడు, ఇతని రాజవైద్యుని వద్దకు తీసుకుపోదాం పదవయ్యా. చెన్నడు అంటున్నాడు, ఈ రోగానికి వైద్యం లేదు రాకుమారా, రాజవైద్యుడు నయం చేయలేడు, దూరంగా ఉండండి, ఇది అంటురోగం. చిన్నరాణి వారికి అమ్మగారికి అంటుకోవచ్చు కూడా, ప్రక్కన బాబు కూడా ఉన్నాడు. అయినా సిద్ధార్థుడు అతని చేయి వదల్లా. నేను ఎప్పుడు ఆరోగ్యంగానే ఉంటాను, ఇతనిది తన వయసే కదా. అంతలో నదీ తీరంలో ఏదో కలకలం, ఎవరిదో శవదహనం జరుగుతుంది. బంధువులు రోదిస్తున్నారు. బ్రాహ్మణుల మంత్రాల రోదనలో కలిసిపోతున్నాయి. మంత్ర మహిమల వల్ల చనిపోయిన వ్యక్తి బ్రతకవచ్చు కదా, మంత్రాలతో ఇతను రోగం కుదరవచ్చు కదా. లేనప్పుడు ఎందుకు దండగ మారి మంత్రాలు, పురోహితుల కంఠశోష. ఆ రోగి సిద్ధార్థుని వైపు బేలగా అతి దైన్యంగా చూస్తూ కళ్ళు తేలేశాడు. క్షణంలో ప్రాణం గాలిలో కలిసిపోయింది. సిద్ధార్థుడు అతని చేయి విడిచేశాడు. దుఃఖంతో కళ్ళు మూసుకున్నాడు. తర్వాత లేచి నిలబడ్డాడు. యశోధర అతని వెనుకనే ఉంది. ఎప్పుడు వచ్చి తన వెనక నిలబడిందో గమనించలేదు.
వెళ్ళి నదిలో కాళ్ళు చేతులు శుభ్రం చేసుకురండి రాకుమారా. నీవు వెళ్ళు చిన్న, పక్క గ్రామం వెళ్ళి గ్రామాధికారులకు ఈ విషయం తెలియజేద్దాం. ఓకే మాస్టర్స్, మరి ఈ మంచి మాటను ఇంతటితో ముగించుదాం. తిరిగి రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. ఓకేనా? Okay, thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram.